Praise lord. అందరికీ వందనాలు, శుభాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో చూస్తున్న మీకు, మీ కుటుంబాలకి శుభాలు, వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. అదేమిటంటే, మన విశ్వాస జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా నడుచుకుంటే మనము ముందుకు వెళ్ళగలము అనేది ప్రతి ఒక్క విశ్వాసి ఆలోచించదగినటువంటి విషయము. అయితే మనము ఒకసారి ఆలోచించేద్దాం. విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకు 3 విషయాల్లో మనము క్రమం తప్పకుండా చేయాలి. అవి ఏమిటంటే 3 విషయాలు. మొదటి విషయంలో దేవునితో ఎప్పుడూ సావాసం కలిగి ఉండాలి. దాని మీనింగ్ ఏమిటంటే బైబిలు చదవాలి. బైబిలు చదివినట్లయితే అది దేవునితో సావాసం ప్రతిరోజు కూడా. రెండవది, బైబిలు చదవడమే కాకుండా ఆ బైబిల్ చదివినప్పుడు దేవునితో మనం మాట్లాడుతున్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు తిరిగి మనం కూడా దేవునితో మాట్లాడాలి. అది ప్రార్థన. రెండవది ప్రార్థన. మొదటిగా దేవుడు మనతో ఏం మాట్లాడతాడా అని బైబిల్ చదవాలి. బైబిల్ చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు వాక్యము ద్వారా. ఆ వాక్యముతో మనతో మాట్లాడతాడు. రెండవదిగా మనము దేవునితో మాట్లాడాలి. ప్రతిరోజు దేవునితో మాట్లాడగలగాలి. హనోకును చూస్తే పాత నిబంధనలో 300 సంవత్సరములు దేవునితో నడిచెను అని రాసింది. అంటే దేవునితో సావాసం కలిగి ఉన్నాడు ఎప్పుడు కూడా. నోవాకు ఓడ కట్టినప్పుడు ఇంచుమించుగా 120 సంవత్సరాలు కట్టాడు. అంటే దేవునితో సావాసం కలిగి ఉన్నాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని మనకు ఒక బైబిల్ చెప్పబడింది. అంటే ఎందుకు అలా చెప్పబడిందంటే ఆయన దేవునితో సావాసం కలిగి ఉన్నాడు. ఈ విశ్వాసులమైనటువంటి నువ్వైనా నేనైనా మనందరం కూడా దేవునితో సావాసము కలిగి ఉండాలి అంటే మొదటిగా దేవుడు మనతో ఏం మాట్లాడతాడా అని ఎదురు చూడాలి. రెండవది, ప్రార్థన ద్వారా మనము దేవునితో మాట్లాడాలి. ఈ రెండు మనం చేసినప్పుడు ఎడతెగక సావాసములో కూడా ఉండాలి. ఒక సంఘము సావాసము అనేది ఖచ్చితంగా, ఒక ఫెలోషిప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మూడవది, ఇది కూడా చేయాలండి. దేవునితో మాట్లాడాలి, నువ్వు దేవునితో మాట్లాడాలి, దేవుడు నీతో మాట్లాడతాడు. ఇది మనము ఇంట్లో అయినా చేసుకోగలుగుతాము, మన గృహంలో చేసుకోగలుగుతాము. కానీ సావాసం అనేది చాలా ఇంపార్టెంట్, అది చాలా ప్రాముఖ్యత అయ్యింది. ఎందుకంటే సావాసం కలిగి ఉన్నట్లయితే పేతురు గారిని జైల్లో పెట్టినప్పుడు ఒంటరి ఒంటరిగా ప్రార్థన చేయలేదు, సంఘముగా కూడి ప్రార్థన చేసినప్పుడు పేతురు గారి యొక్క ఆ యొక్క బంధకాలు విడిపోయి, ఆ యొక్క సంకెళ్ళు విడిపోయి, అక్కడి నుంచి జైలు నుంచి విడుదలైపోయి నేరుగా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు సంఘముగా కూడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. గమనించాలి ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి సంఘముగా కూడి ప్రార్థనలో కూడా మనం గడపాలి. సంఘముతో సావాసం కలిగి ఉండాలి. సంఘముతో మనం ఎప్పుడైతే సావాసం కలిగి ఉంటామో అప్పుడు మన విశ్వాసం యొక్క లోటుపాట్లు కూడా మనకు అర్థమవుతాయి. మనం విశ్వాసంలో ఎంతవరకు ఉన్నాము, ఎంత పరిమాణంలో ఉన్నాము, దాని లోతు ఎత్తు విశ్వాసం యొక్క. అంతే కదండి. ఒక బలవంతుడు ఉన్నప్పుడు బలహీనుడు బలహీనుడా కాదని తెలుస్తుంది. బలవంతుడే లేనప్పుడు నువ్వు బలహీనుడా కాదని నీకు తెలియదు. మనం బైబిల్లో చూస్తే గొల్యాతును చూసినప్పుడు బలవంతుడు అతడు, ఆరుమూర్ల జానడు ఉన్నాడు, హైట్ ఉన్నాడు, లావు ఉన్నాడు, భయంకరమైనటువంటిది. కానీ ఆయన ముందు దావీదు నిలబడినప్పుడు ఒక చిన్న పిల్లవాడిలాగా నిలబడుకోనున్నాడు. వాస్తవం చెప్పాలంటే చిన్న పిల్లవాడే, కానీ దేవునిలో బలవంతుడు, దేవునిలో శక్తివంతుడు. ఎప్పుడు ఆ విషయం తెలిసిందంటే, ఒక బలవంతుడు నీ ముందు ఒక ఎత్తు హైటు ఉన్నప్పుడు నీకు అతను బలహీనుడిగా కనపడ్డాడు. కాబట్టి నువ్వు సావాసంలో ఉన్నప్పుడు నీ విశ్వాసంలో పరిమాణం అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ మాటలు జాగ్రత్తగా గమనించి మూడు విషయాల్లో మనం ఖచ్చితంగా ఉందాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు యేసయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గొప్ప దేవుడు అయ్యా, ఇదిగో నాయన, విశ్వాస జీవితంలో నాకు, మాకు, మా అందరికీ ఈ మూడు విషయాలు ప్రార్థన చేయడంలో మొదటిగా బైబిల్ చదవాలి, మీరు ఏం మాట్లాడతారని ఎదురు చూడాలి. రెండవదిగా ఇదిగోనైనా ప్రార్థనలో మేము మెలకువగా ఉండాలి, ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండాలి అవకాశం ఉన్నప్పుడల్లా. మూడవదిగా సావాసంలో తప్పిపోకుండా సావాసంలో ఉండాలి. ఈ 3 విషయాలు మాకు నాయన తండ్రి నేర్పించి మా ఆత్మీయ జీవితంలో విశ్వాసంలో ముందుకు కొనసాగడానికి మీరు సహాయం చేయమని నజరేయుడు సజీవుడైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, శుభాలు కలుగునుగాక. ఆమేన్.